కన్నుల్లో కన్నీరు గూడు కట్టినా కాదని నన్ను నెట్టినా కన్నుల్లో కన్నీరు గూడు కట్టినా కన్నవారే కాదని నన్ను నెట్టినా కారు చీకటులే కటులే నన్ను కమ్మిన కఠినాత్ములెందరో నన్ను కొట్టినా కారు చీకటులే నన్ను కమ్మిన కఠినాత్ములెందరో నన్ను కొట్టినా కఠినాత్మల్ందరో నన్ను కొట్టినా నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా నన్ను నన్ను విడిపోయ్య నీవు లేక నేను నీవు లేక నేను నీ ఉంటే నాకు చాలు ఏసయ్యా ఉంటే నాకు చాలు ఏసయ్యా